ఆత్మీయులారా, ఇవాళ చాలా పావనమైన పవిత్రమైన దినం. ఎన్నో విశేషతలు దీనికి ఉన్నాయి. ముఖ్యంగా పరమ పూజ్యులైన భరద్వాజ master ని, ఆ పరమ గురుభక్తు వరుణ్ణి జ్ఞాపకం చేసుకునే విశిష్ట దినం ఇది. ఈరోజు ఆదివారం. అంతేకాదు, కార్తీక మాసము ముగింపుకొచ్చిన వారం. ఈరోజుతో కార్తీక మాసం అయిపోతుంది, చిట్ట చివరి రోజు. అంతేకాదు, ఇవాళ ఒకటి ఆదివారం, రెండు అమావాస్య. ఈ అమావాస్య ఆదివారం అనేది మంత్రతంత్ర శాస్త్రాలలో చాలా ప్రశస్తమైన రోజు. కానీ పరమ పూజ్యులు మానవజాతిని అభిమానించి ఆదరించి అనుగ్రహించటంలో అగ్రగణ్యులైన వెంకయ్యస్వామి వారు, వీరు కూడా ఆదివారం అసలు ముహూర్తాల గురించి ఒక విషయం ఉంది. సామాన్య జనానికి తిథివార నక్షత్ర కరణయోగాలు ముహూర్తాలు అవసరం.
అది గొప్ప విజ్ఞానం, అందులో గొప్ప శాస్త్రము జ్ఞానము ఇమిడి ఉంది. పూర్ణ పురుషులైన మహాత్ములు గనుక నిర్ణయిస్తే ఇవేవి ప్రధానం కాదు. వారి మాట, వారి భావన, వారి నిశ్చయం ప్రధానమైంది. అది ఎంతో ఉన్నతోన్నతమైనదని తర్వాత మనకు తెలుస్తూ వస్తుంది. సాధకులైన వారికి, గురుభక్తులకు అది తెలుస్తుంది. కాబట్టి ఈరోజు పవిత్రమైనటువంటి ఆదివారము, అమావాస్య, అదేవిధంగా చిట్ట చివరి రోజు దేనికి? కార్తీక మాసానికి. ఇన్ని విశేషజ్ఞతలు ఉన్నటువంటి పావనమైన రోజున మనం ఈ సత్సంగాన్ని చేసుకుంటూ అట్లా విశేషాలు ఎన్నింటినో ఉన్నటువంటి పాకలపాటి గురువు గారి గురించి master గారి యొక్క భావాలను ఆయన నేను దర్శించిన మహాత్ముల ద్వారా చెప్పినవి ప్రస్తావించుకుంటూ వస్తున్నాం. ఆ పుస్తకం ఏంటంటే, Baba వారిని దర్శించి ఒక గొప్ప అనుభూతి పొందాక Baba వంటి మహాత్ములను, పూర్ణ పురుషులను, జ్ఞానులను, శితప్రజ్ఞులను, అవధూతలను, ఇలాంటి వారు ఎక్కడున్నా వారిని దర్శించాలనే అభిలాష మాస్టారికి మెండుగా ఉండేది. ఆయన ఆ క్రమంలో ఎంతమందినో దర్శించారు. ఆ క్రమంలోనే ఎక్కడో ఒకరు చెబితే విన్నారు పాకలపాటి గురువుగారు అనే మహాత్ముడి గురించి. ఆయన గారు చేసిన యజ్ఞంలో ప్రసాదం తిన్నటువంటి ఒకరు చెప్పారనమాట. ఈ విధంగా అది ఎంతో గొప్ప విషయము, తపస్సిద్ధిని చూడటం అనేది అక్కడ జరిగింది అని చెప్పారు. ఆ విధంగా బాబుగారి గురించి మాస్టర్కి తెలియటం, వాళ్ళ అన్నగారికి వ్రాయటం, ఆ విధంగా ఒక మిషతో బాబుగారు అక్కడికి రావటం, చివరికి master గారు లంబసింగ ఆశ్రమానికి వెళ్ళడంలో మనం ప్రస్తుతం ఉన్నాం. పోయిన వారం అక్కడ ఉన్నాం. సరే, అక్కడికి వెళ్ళారు. మొదటి రోజంతా గడిచింది, మీరు విని ఉంటారు పోయిన సత్సంగంలో. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ రాత్రి అయింది. తర్వాత మళ్ళీ ఉదయం లేచిన తర్వాత master గారు మెల్లగా బాబుగారి గురించి ఆయన అభిప్రాయాలు, ఆయన జీవనం ఇవి తెలుసుకోవటానికి ప్రయత్నించారు. ఆయన చాలా ప్రేమగా, ఆదరణగా, ఆత్మీయంగా master గారిని అనుమతించారు, ఆదరించారు. ఆయన ప్రేమను ఈయన అనుభూతి చెందేలాగా ఆయన ప్రవర్తించారు. అందుకని పాకలపాటి గురుగారితో మాస్టారి భావాలన్నీ, మాటలన్నీ కూడా ఆ విషయాన్ని వ్యక్తం చేస్తాయి. అప్పుడు ఆయన మెల్లగా, ఇక్కడ మీకు భయమే లేదా అంటే, భయం అనేది ఏమిటో నాకు తెలియదు అంటూ చెప్పారు. అంతేకాకుండా అక్కడికి వచ్చే పులుల గురించి ఇవన్నీ చెబుతూ ఆయన గొప్ప మాట చెప్పారు. ఇక్కడ ఎక్కడైనా అడవిలో ఒక అనువైన ప్రదేశం, వ్యవసాయానికి అనువైన ప్రదేశం ఉంటే దాని పక్కనే ఒక ఊరు నిర్మించేవాడిని. అది ఎలా అంటే వీళ్ళు చాలా గొప్పవాళ్ళు, ఋషి సంతతి అంతటి వాళ్ళు, చాలా స్వచ్ఛమైన శుద్ధమైనటువంటి మనుషులు వీళ్ళు, ఈ అడవి జనాలు. వాళ్ళను ఎంత పవిత్రులో పావనులో వాళ్ళని చూస్తే తెలుస్తుంది. వాళ్ళు ఎలాంటి వారంటే ఒక రామభక్తి వాళ్లకు పరిచయం చేస్తే దానిలోనే వాళ్ళు ఎంతో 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 పురోగమించగలరు. సుమారు నేను 300 గ్రామాలు అలా నిర్మించాను. ఇంత అక్కడ ప్రతి గ్రామంలో కోవెల ఒకటి ఉండాలి, రాముడి కోవెల ఉండాలి అని. మనకిప్పుడు భారతదేశంలో కానీ మన ప్రాంతంలో ఎక్కడైనా రాముడి కోవెల అనగానే అయోధ్యలో రామాలయం గుర్తొచ్చేస్తుంది. అయోధ్యలో బాలరాముడి విగ్రహం పెట్టారు. ఇంకా తర్వాత సీతారామ లక్ష్మణ స్వాముల ఆ హనుమంతుల వారి విగ్రహాల తర్వాత పెడతారట పై భాగంలో. ఓ పెద్ద బృహత్తర మహత్తర కట్టడం గుర్తొచ్చేస్తుంది. కానీ పరమాద్భుతమైన ఒక మహానుభావుడు తన తపోశక్తితో వాళ్ళ గుండెలలో భక్తిని నాటడానికి ఏం కావాలి, ఏం కావాలి అంటే ఆయన మాట మీద విశ్వాసము ఉంటే ఏం జరుగుతుందో అక్కడ నిరూపణ అయింది. ప్రతి గ్రామంలో కోవెల ఉండాలి అంటే పెద్ద పెద్ద నిర్మాణాలతో ఇదే ఉండవు. అక్కడ వాళ్ళ ఇళ్ళ లాంటి ఒక సాల ఉంటుంది, ఓ చిన్న గుడిసె సాల ఉంటుంది. దాని మధ్యలో ఆ అడవిలో ఒక రాట, ఒక పొడవైనటువంటి 1-2 మీటర్లు ఉండే ఒక అడవి కొయ్య ఒకటి తెస్తారు. ఆ కొయ్యకుండే గుణం ఏంటంటే అది భూమిలో పాతేస్తే ఎన్ని సంవత్సరాలైనా అది ఏమాత్రం పాడైపోదు, అట్లాగే స్థిరంగా నిశ్చలంగా ఉంటుంది. చుట్టూ ఉండే వాతావరణం వల్ల పాడవదు, మట్టి వల్ల పాడవదు, ఉలుకు తినదు, చెదులు పట్టదు. అటువంటి ఒకటి ఉందన్నమాట. దాన్ని పాతి దాని మీద రాట అంటారు వాళ్ళు. పైగా ఒక ప్రమిద లాంటిది పెట్టి దాని మీద ఒక దీపం వెలిగిస్తారు. ఆ దీపమే శ్రీరామచంద్రుడు, ఆ దీపమే రాములవారు. రాములవారి దగ్గరికి వెళ్ళి స్వామి దండం పెట్టి ఏ బాధ చెప్పుకున్నా తగ్గుతుంది, ఏ సమస్య చెప్పుకున్నా దానికి పరిష్కారం దొరుకుతుంది. రాములవారు ప్రత్యక్షంగా అక్కడ ఉంటారు. ఎందువల్ల? అది బాబుగారు ప్రారంభించినటువంటి పరమ పావనమైన రాముడి కోవెల గనుక. బాబుగారి తపస్సు, రాముల వారి పరమాద్భుతమైన దివ్యత్వము ఆ అడవి జనాల హృదయాలలో గొప్ప భక్తిని ప్రేరేపించింది. అది ఎంత అద్భుతం! దాని గురించి మాస్టర్కి చెప్పారు ఆయన. 300 గ్రామాలు ఏర్పడ్డాయి, వీళ్ళందరూ చాలా అద్భుతమైన బిడ్డలు అని. సరే అయింది. అప్పట్లో మాస్టారు వరుసగా కొన్ని ప్రశ్నలు వేశారు. ఒకటేమిటంటే, మీరు ఎంతో తిరిగారన్నారు కదా, ఎవరైనా మహానుభావులను చూచారా, వాళ్ళలో మీకు బాగా నచ్చిన వారెవరు అని గొప్ప మాట చెప్పారు ఆయన.
ఏలూరు దగ్గర కలువరాయి అని ఒక ఊరుంది. ఆ కలువరాయి అనే ఊరిలో ఒక మహానుభావుడు వెలసాడు. ఆయన పేరు కావ్యకంఠ గణపతి ముని, వాసిష్ఠ గణపతి ముని అని. రమణ మహర్షి గారికి ఆ పేరు పెట్టింది. బ్రాహ్మణ స్వామిగా ఉన్న వారిని రమణ మహర్షిగా ప్రపంచానికి చాటింది. రమణ మహర్షికి తెలుగు సంస్కృతం నేర్పింది ఆ మహాపురుషుడు. రమణ మహర్షి ఆయనను నాయన అనేవారు, మహర్షిని ఆయన నాయనని చెప్పుకునేవారు. అదొక అద్భుతమైన సంబంధం. మహర్షి ద్వారా ఆయన తపోనిష్టం నేర్చుకున్నాడు వాసిష్ఠ గణపతి ముని. మహర్షి వాసిష్ఠ గణపతి ముని ద్వారా శాస్త్రజ్ఞానం నేర్చుకున్నారు. ఆ విధంగా వారి పరస్పర ఆత్మీయత ఎంతో ఎంతో గొప్పది, బాగుంది. అయితే అప్పుడు ఆయన ఏమన్నారో తెలుసా? మనిషిగా చూస్తే గణపతి ముని అంతటి వారు కనిపించరు, ఆయన పరమోన్నతుడు. ఇక మీరు ఎవరైనా మహానుభావులను, పెద్దల్ని, ఇలాంటి వారిని ఎవరినైనా ఆధ్యాత్మిక ప్రపూర్ణులను ఇలాంటి వాళ్ళని చూసారా, అందులో ప్రఖ్యాతులు ఇట్లాంటి వాళ్ళను అని అడిగితే కొన్ని పేర్లు చెప్పారు ఆయన. అందులో ఒకటి రమణ మహర్షి, రెండవది శివానంద స్వామి. హిమాలయాల్లో డివైన్ లైఫ్ సొసైటీ అని దివ్య జీవన సంఘం అనేది పెట్టి భారతదేశంలో ఆధ్యాత్మికతను సుసంపన్నం చేయటానికి కృషి చేసినటువంటి వారు ఆయన. అదేవిధంగా మూడవ వారు జిడ్డు కృష్ణమూర్తి గారు. ఈ విధంగా ఆయన ఎందరో మహనీయమూర్తులను గురించి వారు ఆయన సూచన విషయం ప్రస్తావించి చెప్పారు. అంతేకాకుండా master గారిని జిల్లెళ్ళమూడి అమ్మ గురించి, ఇట్లా మహానుభావులు వారికి తెలిసిన వారి గురించి కూడా ప్రత్యక్షంగా ఆయన చూచిన వాళ్ళ గురించి తెలుసుకున్నారు. అంటే ఆయన అంతరంగము, దృష్టి ఎలా ఉండేదో అక్కడ మనకు బయటపడుతుంది. ఇలా ఉండగా ఒక విషయం జరిగింది. master గారు ఒక స్పష్టంగా ఒకటి నిర్ణయించుకున్నారు. వివాహము మానవ జీవిత ప్రగతిలో ముఖ్యంగా మనం ఏదైనా ఒక అన్వేషణ చేయాలనుకుంటే వివాహం అంత పెద్ద అవసరమైంది కాదని అప్పటి మాస్టరి భావం. అందువల్ల ఏం చేశారు, ఆయన వివాహాన్ని చేసుకోవాలనుకోకుండా ఉన్నారు, చేసుకోలేదు. అప్పుడు వాళ్ళ అన్నగారు ఏం చేశారు, అంతకుముందు ఇక్కడికి రావడానికి ముందు రోజు వాళ్ళ అన్న ఏం చేశారంటే, ఆయన భాగవతం మీద పరిశోధన చేసినవారు, PhD చేశారు. అందుకని ఆయన తాను చేసిన పరిశోధక గ్రంథాన్ని గురించి చదివి చెబుతానని తమ్ముడితో అన్నారు. ధ్యానం చేసుకుని వచ్చిన తర్వాత ఒకసారి ఈ పుస్తకం ఎక్కడ తెరస్తానో ఏది వస్తే అది చదువుతా అని తెరిచారు. దాంట్లో అయత నియతోపాఖ్యానం అని ఒకటి ఉంది. అది ఒక మహానుభావుడి శిష్యుడు, అగస్త్యుడి శిష్యులు వాళ్ళు ఇద్దరు ఉంటారు. వాళ్ళని వివాహం చేసుకోమని ఇద్దరు కన్యలను ఆయన తీసుకొస్తే ఒకడు ఒప్పుకుంటాడు, ఒకడు ఒప్పుకోడు. ఆ రెండవ వాడు తప్పనిసరిగా ఆ మాట కాదన్నందుకు పడిన ఇబ్బందులు ఇవన్నీ అందులో ఉంటాయి. మీరు అది ఎటో చదివి ఉంటారు, ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పుకోవటం అవసరమే ఉంది. సరే, చదవకపోతే చదవండి. అది అయిన తర్వాత ఆ అయతనీయతోపాఖ్యానం చదివి వినిపించారు వాళ్ళ అన్నగారు. సరే, ఆయన ఏమనుకున్నారు, సరే ఇదేదో మంచిదే కదా, మళ్ళీ ఇప్పుడు పాకలపాటి గురువు గారి దగ్గర పోయిన తర్వాత మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత ఏదైనా పుస్తకం చదువుకుందామా అన్నారు. అని పాకలపాటి గురువుగారు అన్నారు, నాకు బాగా ఇష్టమైంది భాగవతము, అక్కడికి వెళ్ళి అదిగో ఆ పుస్తకాన్ని తీసుకురా, మనం చదువుదాము అని ఇలా పట్టుకుని ఏది వస్తే అది చదువుదాం అని ఇలా తెరవగానే అయతనీయతోపాఖ్యానం వచ్చింది. భగవంతుడు ఏది తనకు చెప్పాలనుకుంటున్నాడో సూక్ష్మంగా దాని గురించి ఒక ప్రశ్నార్థకంగా ఆలోచించారు master గారు. అంటే ఇక్కడ కూడా వివాహం చేసుకోమని స్పష్టంగా చెప్పచ్చును కదా, ఇలా అన్యాపదేశంగా భగవంతుడు ఎందుకు చెప్తున్నాడో అని అనుకున్నారు. ఏది ఏమైనా ఆయన master, master నిజంగా మాస్టరే. ఆ మహానుభావుడు ఏం చేశారో తెలిసినా, మొత్తం మీద ఆ విధంగా రెండు చోట్ల వచ్చినటువంటి విషయాన్ని చూచి ఈ భగవదాదేశం ఏమై ఉంటుందా అని పదే పదే ఆలోచించారు. సరే, ఏది ఏమైనా ఆయన సాన్నిధ్యంలో ఎంతో స్వచ్ఛంగా, అన్నిటికంటే కష్టమైంది ఏంటంటే మనం ఒకటి నిర్ధారించి నిర్ణయించుకున్న తర్వాత దానికి వ్యతిరేకంగా మహాత్ములు ఏదన్నా చెబితే అది చెయ్యగలగడం అతి తక్కువ మందికే సాధ్యమైన పని. అలాంటి వారిలో master ఒకరు. ఎన్నో సంవత్సరాల పాటు తన జీవితాన్ని ఒక పద్ధతిలో ఆయన నిర్మించేసుకున్నారు. ఆ తరువాత ఖచ్చితంగా భగవదాజ్ఞ ప్రకారము వివాహం చేసుకోవటం సర్వశ్రేష్టమని master గారికి తోచినప్పుడు దాన్ని స్పష్టంగా అనేక కోణాలలో తాను నిర్ధారించుకున్న తర్వాత మహానుభావులైన వారు సూచించిన అమ్మగారిని, అలివేలు మంగమ్మ గారిని వివాహమాడటం మనందరికీ తెలిసిన విషయం. అందులో మాస్టారి ఔన్నత్యం ఎంతో ఉంది. ఏమిటా ఔన్నత్యం అంటే, తాను నిర్ధారించుకొని జీవిస్తున్న జీవితాన్ని కాదని మహాత్ముల మాట ప్రకారము తను ఆ విధంగా జీవించాలని అలా నిర్ధారించుకొని జీవితాన్ని కొనసాగించటం ఆయన యొక్క అపారమైన గురుభక్తికి సంకేతం అది, కర్తవ్యనిష్టకు సంకేతం అది. ఉత్తమమైన గృహస్థుగా ఎలా ఉండాలో, గురుభక్తుడి యొక్క విధి విధానం ఎలా ఉండాలో master ద్వారా ప్రపంచానికి మనలాంటి వాళ్ళందరికీ కూడా తెలిసిన పరమోన్నతమైన అంశం అది. దానికి ప్రేరణ పాకలపాటి గురువు గారు. ఆ మహానుభావుని గురించి ఇంకా కొన్ని వారాల పాటు చెప్పుకుందాం. మీలో ఉండే పరమాత్ముడికి నమస్కారం. ప్రస్తుతానికి సెలవు.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. గురుదేవ దత్త.
సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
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 శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
జై.